ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. Andhra Prabha Bhakthi Channel ప్రేక్షకులకి నమస్కారం. 2025 జూన్ నెల 6వ తారీఖు శుక్రవారం తెల్లవారుజామున కుజగ్రహము మఖా నక్షత్రం 1వ పాదం ద్వారా కర్కాటక రాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తుంది. ఈ రకంగా జూన్ 6వ తారీఖు ఉదయం నుంచి 47 రోజులు సింహరాశిలోని కుజుడు తన సంచారాన్ని కొనసాగిస్తాడు. సహజంగా కర్కాటక రాశిలో తన యొక్క బలాన్ని కోల్పోయి బలహీనపడినటువంటి ఈ కుజుడు ఇప్పుడు సింహరాశిలో తిరిగి తన బలాన్ని పుంజుకుని బలవంతుడుగా సింహరాశిలో ఈ 47 రోజులు ఆయన ప్రయాణం కొనసాగుతుంది. కుజగ్రహము అనగానే ఒక సైన్యాధ్యక్షుడిగా, ఒక దేశాన్ని రక్షించేటువంటి ఒక మిలిటరీ ఆఫీసర్గా, సమాజాన్ని రక్షించేటువంటి పోలీస్ అధికారిగా, వాహనాలు బాగా తోలేటువంటి వ్యక్తిగా, భూ సంబంధమైనటువంటి వ్యక్తిగా మనం మాట్లాడుతూ ఉంటాం. ధైర్యానికి, ఉద్రేక స్వభావానికి, కోపానికి, యుద్ధాలకి, రక్తానికి కారకుడైనటువంటి ఈ కుజుడు ఇప్పుడు సింహరాశిలో బలవంతుడై 47 రోజులు తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఈ జూన్ నెల 6వ తారీఖు శుక్రవారం నుంచి ఇలా కుజుడు సింహరాశిలో 47 రోజులు ప్రయాణించే ఈ సందర్భంలో కుజ యోగం వల్ల ఎవరికైనా నూతన ఉద్యోగాలు కానీ, వాహన యోగం కానీ, భూముల నుంచి లాభాలు కానీ అందుకునేటువంటి సూచన కనిపిస్తుందా, అలాగే కోర్టు వ్యవహారాల నుంచి విజయాలు అందుకోగలుగుతారా అని పరిశీలిస్తే ప్రధానంగా మిథున రాశి వారికి షష్టమ వ్యయాధిపతి అయినటువంటి ఈ కుజుడు తృతీయ భావంలో సింహరాశిలో సంచరిస్తున్నాడు. ఈ రకంగా చేయడం వల్ల పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధించుకోగలుగుతారు మిథున రాశి వారు. భూములు కొనుగోలు వల్ల కానీ, వాహనాలు కొనుగోలు వల్ల కానీ లాభాలు అందుకుంటారు. కోర్టు వివాదాలు సైతం వీరికి అనుకూలంగా వస్తుంది. కొన్ని వివాదాలను పరిష్కరించుకోగలుగుతారు. నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించుకోగలుగుతారు. ఇక మీనరాశి వారికి ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి ఈ కుజుడు షష్టమ భావంలో సింహరాశిలో సంచరిస్తున్నాడు. స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకుంటారు ఈ మీనరాశి వారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం, కుటుంబం కోసం వాహనాలు కానీ భూములు కానీ కొనుగోలు చేస్తారు. తండ్రి నుంచి ఆస్తుపాస్తులను, స్థిరాస్తులను సంపాదించుకోగలుగుతారు. పోటీ ప్రపంచంలో మంచి విజయాలను అందుకుంటారు. భూవాహన లాభాలు, రియల్ ఎస్టేట్ రంగంలో అధిక లాభాలు అందుకునే సూచన కనిపిస్తుంది. వృశ్చిక రాశి వారికి జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి ఈ కుజుడు దశమ భావంలో అనగా సింహరాశిలో సంచరిస్తున్నాడు. ఈ కుజుడు వృశ్చిక రాశి వారికి వారి రాశ్యాధిపతి కనుక వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో లాభాలు అందుకుంటారు. భూముల నుంచి మంచి లాభాలు, వాహనాల నుంచి లాభాలు, అలాగే పోటీ ప్రపంచంలో వృత్తి ఉద్యోగ వ్యాపారంలో బాగా రాణిస్తారు. అధికారుల నుంచి అభినందనలు అందుకుంటారు.
తులారాశి వారికి ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి ఈ కుజుడు లాభములో సంచరిస్తున్నాడు. అనగా కుటుంబం నుంచి మంచి సహకారాన్ని అందుకోగలుగుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల నుంచి మంచి ఆదాయాన్ని అందుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో లాభాలు అందుకుంటారు. జనాల నుంచి, వ్యాపార భాగస్వాముల నుంచి, జీవిత భాగస్వాముల నుంచి మంచి సహకారం అందుకోగలుగుతారు. రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, భూముల నుంచి కానీ, లేక వాహనాల నుంచి కానీ లాభాలు అందుకునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మిథున, మీన, వృశ్చిక, తులారాశుల వారికి ఈ కుజయోగం వల్ల ఇలా శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. మిగతా 8 రాసుల వారికి కుజుడు కాస్త ప్రతికూలంగా సంచరించడం వల్ల ప్రతికూల ఫలితాలు వచ్చేటువంటి సూచన కనిపిస్తుంది. మేషరాశి వారికి జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి ఈ కుజుడు పంచమ భావములో సంచరిస్తున్నాడు. ఈ కారణం చేత తమకు ఇష్టమైనటువంటి కొన్ని పనులు నిరాశను కలిగిస్తాయి. సంతానం విషయంలో కాస్త అశాంతికి అవకాశం ఉంది. అనుకోకుండా కొంత నష్టం భూముల నుంచి కానీ వాహనాల నుంచి జరగడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక వృషభ రాశి వారికి సప్తమ వ్యయాధిపతి అయినటువంటి ఈ కుజుడు చతుర్థములో సంచరించడం వల్ల జీవిత భాగస్వామి వల్ల ఒక రకమైనటువంటి అశాంతి కానీ కలహం కానీ ఉంటుంది. అలాగే భూముల నుంచి వాహనాల నుంచి కాస్త ఇబ్బందులు, ఖర్చులు అధికమయ్యే సూచన కనిపిస్తుంది. కర్కాటక రాశి వారికి పంచమ దశమాధిపతి అయినటువంటి ఈ కుజుడు ద్వితీయంలో సంచరించడం వల్ల మీ మాటల వల్ల ఆత్మీయులతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కష్టంతో కూడిన ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. భూముల నుంచి వాహనాల నుంచి ఇబ్బందులు వచ్చే సూచన కనిపిస్తుంది. సింహరాశి వారికి చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి ఈ కుజుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. కుటుంబంలో అశాంతి, అనవసరమైనటువంటి ఖర్చులు, కలహాలు, తండ్రితో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. భూముల నుంచి వాహనాల నుంచి నష్టాలు వచ్చేటువంటి సూచన కనిపిస్తుంది. కన్యారాశి వారికి తృతీయ అష్టమాధిపతి అయినటువంటి ఈ కుజుడు వ్యయములో సంచరిస్తున్నాడు. అనగా జన సహకార లోపం స్పష్టంగా ఉంటుంది. మీకంటే చిన్నవారితో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. ఆకస్మికంగా భూముల నుంచి కానీ వాహనాల నుంచి కానీ నష్టాలు రావడం, వాహన ప్రమాదాలు రావడానికి అవకాశం ఉంది. ధనుస్సు రాశి వారికి పంచమ వ్యయాధిపతి అయినటువంటి గురువు భాగ్యములో సంచరిస్తున్నాడు ప్రతికూలంగా. మీ ఆలోచనలు కొన్ని కలిసిరావు. అలాగే అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టి ఇబ్బందులు కొన్ని తెచ్చుకుంటారు. ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. సంతానంతో మనస్పర్ధలు, అలాగే భూమి వాహన సమస్యలు రావడానికి అవకాశం ఉంది. మకర రాశి వారికి చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు అష్టమ భావంలో సంచరిస్తున్నాడు. భూముల నుంచి వాహనాల నుంచి నష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అనారోగ్య సమస్యలు, కుటుంబంలో ఆర్థిక సమస్యలు, అశాంతి, రావాల్సిన ఆదాయం చేతికి అందకుండా వాయిదా పడే సూచన కనిపిస్తుంది. కుంభరాశి వారికి తృతీయ దశమాధిపతి అయినటువంటి ఈ కుజుడు సప్తమంలో సంచరిస్తున్నాడు. జనసహకార లోపం, భూముల నుంచి వాహనాల నుంచి ఇబ్బందులు, కష్టంతో కూడినటువంటి ప్రయాణాలు, జీవిత భాగస్వామితో మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. మరి మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, ధనస్సు, మకర, కుంభరాశుల వారు ఈ 8 రాసుల వారికి కుజుడు ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. అలాగే మిథున, మీన, వృశ్చిక, తులారాశుల వారికి కుజుడు అనుకూలంగా సంచరిస్తూ లాభాలను అందిస్తున్నారు. మరి కుజుడు ప్రతికూలంగా సంచరించేటువంటి ఈ 8 రాసుల వారు మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, ధనస్సు, మకర, కుంభరాశుల వారు ఎవరైతే ఉన్నారో వీరు మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి అభిషేకం కానీ అర్చన కానీ నిర్వర్తించుకోండి. సుబ్రహ్మణ్య స్వామికి ఎర్రటి పూలమాలను సమర్పించండి. ఎర్రటి పండ్లను నైవేద్యంగా సమర్పించండి. ప్రతినిత్యం సుబ్రహ్మణ్యాష్టకం కానీ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం కానీ చదువుకోండి. అలాగే 1 కేజీ కందిపప్పు మంగళవారం రోజు పేదవారికి కానీ మీ కుటుంబంలో పనిచేసే పనివారికి కానీ దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల ప్రతికూలంగా ఉండే కుజుణ్ణి అనుకూలంగా మార్చుకుని కుజయోగం వల్ల మీరు కూడా లాభాలు పొందడానికి అవకాశం ఉంటుంది. చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.